హాయ్ ఫ్రెండ్స్ ఇన్ కేస్ మీకు ఎవరికైనా సరే మార్నింగ్ ఎరెక్షన్ది ప్రాబ్లమ్స్ ఉంటే ఈ వీడియో మీరు చూడండి ఖచ్చితంగా మీకు రిజల్ట్ వస్తుంది వస్తుంది అన్నమాట అండ్ సపోజ్ మీకు కంటిన్యూస్లీ చాలా రోజు నుంచి everything was all right and suddenly మీకు అట్లా అనిపించింది like continuously from last four five days ఈ ఆ, మనకు మార్నింగ్ ఇరెక్షన్ అస్సలు రావట్లేదు అండ్ ఈ అంగం మనకు నార్మల్గా మార్నింగ్ పూట లేచినప్పుడు ఇట్లా స్ట్రేట్ ఉండాలన్నమాట బట్ సపోజ్ మీరు మార్నింగ్ లేచినప్పుడు అంగం మీకు స్ట్రేట్ ఉండట్లేదు అండ్ జస్ట్ నార్మల్గా ఉంటుంది and you feel like you are not getting sufficient power in case ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అంటే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి ఓకే అండ్ దీనిలో మీరు ఖచ్చితంగా చూసిన తర్వాత నేను చెప్పిన టిప్స్ మీరు పాటించాలి ఖచ్చితంగా మీరు ఆ, పాటిస్తేనే మీకు రిజల్ట్ వస్తుంది అనమాట ఓకే సో మీరు చేయాల్సింది ఏంటి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే లైక్ ఎందుకు మనకు మార్నింగ్ ఇరెక్షన్ రావట్లేదు ఇప్పుడు వరకు అన్ని everything was all right suddenly ఎందుకు రావట్లేదు దానిలో ఒక అతి ముఖ్యమైన కారణం ఏంటంటే diabetes another thing B twelve deficiency another reason is there so that is D three deficiency so vitamin D three deficiency ఉంటే కూడా మనకు ఇరెక్షన్ సరిగా రాదు so this three are very very common reason which I've seen in my practice that is one and రెండో విషయం అక్కడ ఏమొస్తుందంటే like suppose if you are smoking higher level of cigarette per day then ఖచ్చితంగా మీకు దానివల్ల కూడా ఈ ప్రాబ్లం రావడం అవకాశం ఉంది and very frequent and very common reason ఇంకొకటి నేను ఏం చూశానంటే ఎవరైనా సరే అస్తమాన మెడిసిన్స్ వాడుతున్నారు లేకపోతే అస్తమాన వయాగ్రా అండ్ ఆల్ those medicines వాడుతున్నారు దానివల్ల కూడా మీకు ఈ టైప్ ప్రాబ్లం రావడం అవకాశం ఉంది అండ్ కొలెస్ట్రాల్ పెరిగితే కూడా మీకు ఖచ్చితంగా ఈ టైప్ ప్రాబ్లమ్స్ రావడం అవకాశం సో ఇన్ కేస్ కొలెస్ట్రాల్ మీకు పెరిగితే ఎట్లా అవుతుందంటే అప్పుడు ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే డెఫినెట్లీ కొలెస్ట్రాల్కు మెడిసిన్స్ వాడాలి that is one and natural మెడిసిన్లు అయితే మీరు దాల్చిన చెక్క పౌడర్ మీరు డైలీ వన్ టీ స్పూన్ వేడి నీళ్ళు కలిపేసి తాగండి that is one in case మీకు డి త్రీ డెఫిషియన్సీ ఉంటే మీరు ఏం చేయాలంటే లైక్ ఎండకు కూర్చోవాలి daily at least half an hour you spend on the sunlight and మూడో విషయం బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉంటే బీ ట్వెల్వ్ టాబ్లెట్స్ కూడా మీరు నార్మల్గా అవైలబుల్ ఉంటుంది మెడికల్ స్టోర్లో మీరు తీసుకొచ్చి వాడవచ్చు that is one and another thing I tell you in case మీకు రాత్రి సరిగా నిద్ర.